M news కి స్వాగతం. AP CM జగన్ హామీలను గాల్లోకి వదిలేసిన తీరును ఎండగడుతూ తెలుగు యువత వినూత్న నిరసన. రాష్ట్ర యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలపై గతంలో జగన్ ఇచ్చిన హామీలన్నీ అధికారంలోకి రాగానే గాలికి వదిలేశారని, అన్ని గాలి మాటలేనని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో జగన్ ఇచ్చిన హామీలు గ్యాస్ బెలూన్లపై రాష్ట్రంలో అమలు కాని హామీలు అని రాసి గాల్లోకి వదిలి వినూత్నంగా నిరసన తెలిపారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా నిరుద్యోగుల పక్షాన పోరాటంలో భాగంగా గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో తెలుగు యువత నాయకులతో కలిసి కందుల రోడ్డులోని వైట్ హౌస్ అపార్ట్మెంట్ నుంచి ప్రదర్శనగా వచ్చి తొలుత పట్టాభిపురం మెయిన్ రోడ్డులో గల స్వామి వివేకానంద విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం గత ఎన్నికల్లో జగన్ ఏపీ యువతకు ఇచ్చిన హామీలు విస్మరించి ముఖ్యమంత్రి అవగానే గాలికి వదిలేశారని, గతంలో నిరుద్యోగులకు ఇచ్చిన హామీలైన 2.36 లక్షల ఉద్యోగాలు భర్తీ, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సి, ప్రత్యేక హోదాలతో పాటు మద్యపాన నిషేధం, పోలవరం పూర్తి, సిపిఎస్ రద్దు మొదలగు హామీలను గ్యాస్ బెలూన్లపై రాసి గాల్లోకి వదిలేసి వినూత్న రీతిలో నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు 35వ డివిజన్ కార్పొరేటర్ ఇరంటి వరప్రసాద్ బాబు, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, తెలుగు యువత నాయకులు యనమల విజయ్ కిరణ్, షేక్ నాగుల్ మీరాబాబు, కొల్లిమర్ల రాము, గుత్తికొండ కిరణ్, శేఖర్, షేక్ షుకూర్, మన్నెం శ్రీనివాసరావు, పఠాన్, అథావుల్లా ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వామి వివేకానంద జయంతి అంటే జాతీయ యువజన దినోత్సవం. కానీ ఏపీ యువతకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిరుద్యోగ దినోత్సవంగా ఈరోజు పిలువబడతా ఉంది. ఎందుకంటే అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ప్రతి ఏటా జనవరికి జాబ్ క్యాలెండర్ ఉంటుంది, మెగా డిఎస్సి ఉంటుంది, రాష్ట్రంలో 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ప్రభుత్వ శాఖల్లో పోస్టులన్నీ భర్తీ చేస్తాను, అట్లాగే పెద్ద ఎత్తున ఎన్నో హామీలు, ప్రత్యేక హోదా తీసుకొస్తాను, ఉద్యోగాల విప్లవం తీసుకొస్తాను, పరిశ్రమలు ఆకర్షణ ద్వారా పెట్టుబడులు ఉపాధి కల్పనకు భాగస్వామ్యం చేస్తాను, అలాగే వచ్చే పరిశ్రమల్లో 70% స్థానికులకే ఉద్యోగాలు ఇచ్చేలా బిల్లు పెడతానన్నాడు. అలాగే ప్రభుత్వ పనుల్లో యువతను కాంట్రాక్టులుగా తీర్చిదిద్దుతూ ప్రభుత్వం చేయబోయే కాంట్రాక్టులన్నింటిలో నిరుద్యోగ యువతకు భాగస్వామ్యం కల్పిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేశాడు. మద్యపాన నిషేధం చేస్తాన్నాడు, పోలవరం పూర్తి చేస్తాన్నాడు, సిపిఎస్ రద్దు చేస్తాన్నాడు, ఇలా ఎన్నో హామీలు ఇచ్చిన హామీల్లో 96% అమలు చేయలేదు. అలాగే పాదయాత్రలో ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఇచ్చిన హామీలు 100కి 100% అమలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ నీటి మూటలే. ప్రతి ఏటా మెగా డిఎస్సి పెట్టి 36,000 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తున్నారు. మరి 4.5 ఏళ్ల ఇప్పటికి ఇంకా ఆ పోస్టులు పెరిగి ఉంటాయి. కానీ డిఎస్సీలు రాసి ఉద్యోగాల నోటిఫికేషన్ లేక ఎంతో మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. వీళ్ళు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల వయోపరిమితి కోల్పోయిన 50,000 మంది ఉంటే ఆత్మహత్యలు చేసిన వాళ్ళు 1375 మంది ఉన్నారు. అలాగే గంజాయికి మత్తుకి బానిస అంటే ఉద్యోగాలు రాక బానిస, గంజాయికి మత్తుకి బానిసిన వాళ్ళు ఈ 4 నెలల కాలంలో 21,750 మంది ఆత్మహత్యలు చేస్తున్నారని చెప్పి కేంద్ర మంత్రులు చెప్పారు. అలాగే ఈరోజు ఇచ్చిన హామీలన్నీ గాలి కొల్లేసిన జగన్మోహన్ రెడ్డికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ ఏపీ యువతను మోసం చేశాడని గుర్తు చేస్తూ ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేశాడు ముఖ్యమంత్రి గారు సింబాలిక్ గా తెలియజేస్తూ జగన్ హామీలన్నీ గాలి బుడగలే. అందుకే ఈ రోజు జగన్ ఇచ్చిన హామీలన్నింటినీ గాలి బుడగలపైన రాసి ఏపీ యువత అంతా బాయ్ బాయ్ చెప్తున్నారని చూపించేందుకే ఈ రోజు అన్నింటినీ గాలిలోకి వదిలేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అన్ని హామీల్ని గాలిలోకి వదిలేయడం జరుగుతుంది. బాయ్ బాయ్ జగన్. ఈరోజు ఏపీ యువత 2024లో జగన్ ఇంటికి పంపడానికి సిద్ధమయ్యారు. నువ్వు చేసిన మోసాన్ని ప్రతిరోజు ఏదో ఒక రీతిలో ఆంధ్రప్రదేశ్ యువత నిరుద్యోగుల పక్షాన్ని ఎండగట్టేందుకు తెలుగు యువత ముందుకెళ్తా ఉంటది. అందులో తెలుగుదేశం పార్టీ ఈ రోజు జనసేన అన్ని విద్యార్థి సంఘాలతో కూడా కలిసి ఈ రోజు పెద్ద ఎత్తున స్వామి వివేకానంద గారి సాక్షిగా ఇచ్చిన హామీలన్నీ గాలి వదిలేశాం. జగన్ గారు బాయ్ బాయ్.
ఈరోజు జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా మరి గుంటూరులోని స్వామి వివేకానంద విగ్రహం వద్ద నివాళులర్పిస్తూ మరి నిరుద్యోగ యువత మరియు పెద్ద ఎత్తున నిరుద్యోగ సంఘాలను కలుపుకొని మరి యువతకి స్ఫూర్తి అయిన వివేకానందుని వద్ద మరి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఇచ్చిన హామీలు ఉన్నాయో మొత్తం గాలి హామీలు, గాలి మాటలు, గాలి పార్టీ అని చెప్పి నిరూపిస్తూ గడిచిన 4.5 ఏళ్లుగా చేస్తున్నటువంటి మోసాన్ని ఎండగట్టడానికి మరి వినూత్న రీతిలో ఇక్కడ నిరసన తెలపడం జరిగింది. మరి ఏదైతే ఉందో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన యువత అత్యధికంగా జగన్మోహన్ రెడ్డి చేతిలో మోసపోయి ఈ రోజు రాష్ట్రంలో ఆత్మహత్యలు చేసుకున్న యువత నిరుద్యోగుల గురించి కేంద్రం పార్లమెంట్ లోనే చర్చలు జరుగుతున్నాయి. అంటే మరి ఏ ఎత్తున భారీ ఎత్తున మరి మోసాలకు గురి అయిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు చెందిన నిరుద్యోగ యువత తరపున పోరాడటానికి యువత, రాష్ట్ర యువత, జిల్లా యువత నడుం బిగించాం. ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి ఏదైతే మరి ఉద్యోగ అవకాశాలు రాష్ట్రంలో 20 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని కేంద్రం ఒక నివేదికలో ఈ మధ్య కాలంలోనే బయట పెడితే మరి ఉద్యోగాలు తీయ జగన్మోహన్ రెడ్డి అంటే 100 సంఖ్యలో కూడా ఉద్యోగాలు చేయట్లేదు. మెగా డిఎస్సీలు అన్నావు, ప్రత్యేక హోదా అన్నావు, మద్యపాన నిషేధం అన్నావు, మహిళలకు రక్షణ లేదు. ఈ రాష్ట్రంని మొత్తం నాశనం చేశావు కాబట్టి ఈ రాష్ట్రం 2024 జాబ్ క్యాలెండర్ కూడా ఇయ్యలేదు. కాబట్టి ఒకటి చెప్తున్నాం, బాయ్ బాయ్ జగన్ అంటూ నీ మాటలు గాలి మాటలు, గాలి పార్టీ గాలికే వెళ్ళిపోతుందని చెప్పి 2024 నీకు బాయ్ బాయ్ అని చెప్తూ గాలి బుడగల ద్వారా జగన్మోహన్ రెడ్డికి బాయ్ బాయ్ చెప్పడం అనేది జరిగింది నిరసన. ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి నువ్వు కనుక యుద్ధ ప్రాతిపదికన ఈ 2 నెలల్లో బ్యాక్లాగ్ పోస్టులు నిరుద్యోగులకి ఇవ్వకపోతే వెంటనే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి నిన్ను ఇంటికి పంపించడానికి నిరుద్యోగ యువత 2024 సిద్ధంగా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తున్నాం.
నిజంగా యావత్ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ యువత తలదించుకుంటా ఉంది. ఉద్యోగ కల్పన చేయాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొంతమందికి ఉద్యోగాలు కల్పిస్తా ఉంది. అది ఆ ఉద్యోగం కూడా ఎవరు కల్పిస్తా ఉందంటే శ్రీరెడ్డి లాంటి వాళ్ళకి, పంచ్ ప్రభాకర్ లాంటి వాళ్ళకి, రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళకి ఉద్యోగ కల్పన కల్పిస్తా ఉంది తప్ప ఆంధ్రప్రదేశ్ యువతకు మాత్రం ఏ విధమైనటువంటి ఉద్యోగ కల్పన చేయలేకపోతా ఉంది. బ్యాక్లాగ్ పోస్టులు కానీ, కొత్త ఉద్యోగాలు కానీ, ఖాళీగా ఉన్న ఉద్యోగాలు కానీ ఏ ఒక్క ఉద్యోగాలు కూడా ఆయన భర్తీ చేసేటువంటి పరిస్థితి లేదు. ఎన్నికలకు ముందు మాత్రం నోటికి ఎన్ని హామీలు వస్తే అన్ని హామీ యువతను మోసపుచ్చడానికి హామీలు ఇచ్చేటువంటి పరిస్థితి, అధికారం పొందినటువంటి పరిస్థితి. అధికారం పొందిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కేవలం డబ్బులు దండుకోవటానికి, ఇసుక అమ్ముకోవటానికి, మద్యం అమ్ముకోవటానికి, అన్నిట్లో వాటాలు పొందడానికి మాత్రమే ప్రయత్నం చేశారు తప్ప ఉద్యోగ కల్పనకు చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ యువత 2024లో జనసేన, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాలని ఎన్నుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధితో పాటు యువత మొత్తాన్ని కూడా పెండింగ్ ఉద్యోగాలు మొత్తం కూడా భర్తీ చేయబోతా ఉన్నారని ఈ సందర్భంగా చెబుతూ, వివేకానంద గారి జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ యువత మొత్తాన్ని కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ 2 నెలల కాలాన్ని కష్టపడి పనిచేయండి, ఆశతో ఎదురు చూడండి. చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి ప్రభుత్వంలో అందరికీ ఉద్యోగ కల్పన జరగబోతా ఉంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.